టుడే మనము అడ్వాన్స్డ్ ఎక్సెల్లో మనకి షార్ట్కట్ కీస్ గురించి డిస్కస్ చేద్దాం. ఓకే, సో ఏవి ఎలా యూజ్ చేస్తాము ఎక్సెల్లో మనం అనేది క్లియర్ కట్గా ఈరోజు మీకు క్లాస్లో చెప్పడం జరుగుతుంది. ఓకే, సో అంతకు ముందుగా మనము షార్ట్ కట్స్ ఏంటి అనేది ఒకసారి చూపిస్తాను. స్క్రీన్ ఓకే కదా?
Okay sir.
Yeah, maximum ఇవి shortcut keys: control A, control S, F12, control plus N, control plus O, ఇవన్నిటి కూడా మనం ఈరోజు డిస్కస్ చేసుకున్నాం క్లియర్గా. ఒక 60 వరకు ఉన్నాయి. సో ఏవి ఎప్పుడు ఎలా యూజ్ అవుతాయి, ఎందుకు యూజ్ చేస్తాం అనేది వన్ బై వన్ తెలుసుకుంటూ వెళ్దాం. Okay, done. So నేను ఆల్రెడీ ఎక్సెల్ ఒకటి ఓపెన్ చేస్తున్నాను. ఓకే, సంథింగ్ ఒక new content. Yeah, screen okay కదా Gautam?
Okay sir.
Yeah, done. చూడు, ఫస్ట్ వన్. సో ఫస్ట్ మనకి షార్ట్కట్ కీ చూసుకుంటే control plus A, text only selected అని ఇచ్చాడు. ఓకే, సో ఇప్పుడు ఇది మనకు ఒక కంటెంట్ అని మనకు తెలుసు. ఎక్కడో ఒక చోట కర్సర్ పెట్టాను. ఈ బాక్స్లో ఏదైతే కంటెంట్ ఉంటుందో అది మాత్రమే సెలెక్ట్ అవుతుంది. సో దాన్ని చూడు, కంట్రోల్ ప్లస్ ఏ ఇస్తే చూసావా, ఆ బాక్స్లో ఏదైతే ఉందో అది మాత్రమే సెలెక్ట్ అయిపోయింది. ఓకే, రిమైనింగ్ సైడ్ ఉండేది ఏది కూడా సెలెక్ట్ అవ్వలేదు. ఓకేనా? సో అది తర్వాత నెక్స్ట్ వన్.
ఓకే
నెక్స్ట్ ఏముంది, కంట్రోల్ ప్లస్ ఎస్. ఓకే, ఇప్పుడు నేను ఇది కొత్త డాక్యుమెంట్ కదా, నేను ఇంకా సేవ్ చేయలేదు. సో కాబట్టి కంట్రోల్ ప్లస్ ఎస్ ఇస్తా. ఎస్ ఇస్తే అడుగుతుంది ఎక్కడ సేవ్ చేసుకోవాలి అని. ఓకే, మన సిస్టంలో మనము డెస్క్టాప్ మీద సేవ్ చేసుకోవాలా, లేకపోతే డాక్యుమెంట్స్లోనా, ఓకే, లేకుంటే డ్రైవ్స్లోనా అని అడుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ డెస్క్టాప్ సెలెక్ట్ చేసుకున్నా. సో పేరు ఇక్కడే మార్చుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఎక్సెల్ 23 లేదా 321 అని ఇచ్చా. సేవ్. చూసావా, ఇక్కడ పైన సేవ్ అయిపోయింది,
sir.
XL 321 అని ఇది సేవ్.
Sir.
తర్వాత సేవ్ యాజ్, F12 అంటే సేవ్ యాజ్ అంటే ఏంటి, ఇదే ఇన్ఫర్మేషన్ని ఇంకో పేరుతో సేవ్ చేయడం F12. ఇప్పుడు F12 ఇస్తున్నాను చూడు, చూసారా, ఆటోమేటిక్గా సేవ్ అయిపోయింది. ఎక్కడ సేవ్ చేసుకోవాలి, డెస్క్టాపా లేదంటే నీకు డీనా, లోకల్ డిస్క్ డీలోనా ఈలోనా అనేది ఉంటుంది. ఓకే, సో డెస్క్టాపే సెలెక్ట్ చేసుకుంటాను. ఇది కూడా ఫైల్ నేమ్ మార్చుకుంటాను. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ లోకేష్ అని ఇచ్చాను, లోకేష్ 321, సేవ్. ఇప్పుడు చూడు, లోకేష్ 321 అనే పేరుతో సేవ్ అయిపోయింది. దీన్ని సేవ్ యాజ్ అంటారు.
తర్వాత Ctrl+N అంటే న్యూ, Ctrl+O అంటే ఓపెన్. ఇప్పుడు చూడు, ఇది ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ డాక్యుమెంట్, కొత్త డాక్యుమెంట్ నాకు కావాలి. Ctrl+N ఇస్తా. Ctrl+N ఇస్తే మనకి కొత్త డాక్యుమెంట్ వచ్చింది. తర్వాత Ctrl+O అంటే పాత డాక్యుమెంట్ ఓపెన్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ Lokesh 321 ఉంది కదా, ఇదే ఓపెన్ చేశాను పాత డాక్యుమెంట్, ఇది Ctrl+O. తర్వాత Ctrl+C అంటే కాపీ, Ctrl+V అంటే పేస్ట్, Ctrl+X అంటే కట్టు, Ctrl+Z అంటే అండు, Ctrl+Y అంటే రీడు. ఇప్పుడు చూద్దాం ఇవి. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ ఈ మ్యాటర్ అంతా సెలెక్ట్ చేసుకుంటాను. సెలెక్ట్ చేయాలంటే ఏం చేయాలి? Ctrl+A copy చేశాను, సెలెక్ట్ చేశాను అంటే టెక్స్ట్ సెలెక్ట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కాపీ చేస్తున్నాను, Ctrl+C copy, దీని పక్కనే పేస్ట్ చేస్తా, ఇక్కడే Ctrl+V paste అయిపోయిందా? Ctrl+V paste అయిపోయింది. అది మళ్ళీ వెళ్ళిపోవాలి బ్యాక్, ఆ మ్యాటర్ అక్కడ ఉండకూడదు అంటే Ctrl+Z వెళ్ళిపోయింది. చూసావా, మ్యాటర్ వెళ్ళిపోయింది. మళ్ళీ రావాలంటే Ctrl+Y redo. Okay, first copy చేశాను, Ctrl+C ఇచ్చి అదే మ్యాటర్ను పక్కన Ctrl+V ఇచ్చి పేస్ట్ చేశాను. చేసిన తర్వాత మళ్ళీ అది బ్యాక్ వెళ్ళాలంటే Ctrl+Z, మళ్ళీ ఫ్రంట్కి రావాలంటే Ctrl+Y redo అంటాం. ఓకే, సో అది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొకటి ఏముందో చూద్దాం. నెక్స్ట్ ఏముంది? Ctrl+B bold, Ctrl+I italic, Ctrl+U underline, Ctrl+P print. ఇవి చూద్దాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ మ్యాటర్ సెలెక్ట్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఆల్రెడీ ఇది బోల్డ్లో ఉంది. ఓకే, ఇప్పుడు Ctrl+B ఇస్తే బోల్డ్ వెళ్ళిపోయింది. మళ్ళీ రావాలంటే Ctrl+B bold, Ctrl+I italic, Ctrl+U underline. చూసావా, మూడు హైలైట్ అయ్యాయి. ఇప్పుడు మూడు వెళ్ళిపోవాలంటే ఏం చేయాలి? మళ్ళీ అవే ఇవ్వాలి. Ctrl+U, Ctrl+I, Ctrl+B. మళ్ళీ నార్మల్గా వచ్చింది టెక్స్ట్. ఓకే, సో ఇది. తర్వాత Ctrl+P print కదా, చూద్దాం. Ctrl+P ఇస్తున్నా ప్రింట్, చూసావా, Ctrl+P అంటే ప్రింట్. తర్వాత next hyper link, Ctrl+K. For example ఏదో ఒక దాంట్లో దీంట్లో Ctrl+K ఇస్తున్నా. హైపర్ లింక్ అంటే దీనికి ఏరేది లింకప్ చేయడం. ఈ టీవీఎస్ అనే దానికి ఎంఎస్ ఆఫీస్ స్లైడ్స్ ఉంది కదా, దీన్ని లింకప్ చేస్తున్నా. ఓకే, ఇప్పుడు చూడు దాని కలర్ మారిపోయింది. దీన్ని క్లిక్ చేస్తే ఎంఎస్ ఆఫీస్ ఓపెన్ అవుతుంది. పీపీటీ చూసావా, ఓపెన్ అయిపోయింది. దీన్ని హైపర్ లింక్ అంటారు.
అంటే మనం హైపర్ Sir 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 hyper links అంటే మనం వెబ్ పేజెస్ కూడా ఇచ్చుకోవచ్చు కదా సార్ అది?
Yeah, hyper ఏదైనా లింక్ ఇచ్చుకోవచ్చు, డైరెక్ట్ లింక్ అవుతుంది. దీని కలరే మారిపోతుంది చూడు. అది MS word అయినా, ఎంఎస్ ఎక్సెల్, ఎంఎస్ వర్డ్ అయినా, పవర్ పాయింట్ అయినా, ఓకే, తర్వాత మన నోట్ ప్యాడ్ అయినా, వర్డ్ ప్యాడ్ అయినా ఏదైనా ఓపెన్ అవుతుంది link direct.
Yes sir. Okay sir.
Okay, తర్వాత control plus F1 ribbon show or hide. ఇప్పుడు ఇది రిబ్బన్ కదా, ఇది పైన ఉండేది, ఇది మొత్తం రిబ్బన్. ఇది కనిపించాలన్నా కనిపించకూడదన్నా కంట్రోల్ ప్లస్ F1 ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ కంట్రోల్ F1 చూసావా, పైన వెళ్ళిపోయింది. మళ్ళీ రావాలంటే Control plus F1, అంటే అది హైడ్ అవ్వాలన్నా రావాలన్నా కంట్రోల్ ప్లస్ F1 ఇవ్వాలి.
Yes sir.
ఓకేనా? సో అది.
Okay sir.
తర్వాత alt plus space space R minimize the screen, alt plus space plus X maximize the screen, alt plus tab screen crossing. ఇవి చూద్దాం. ఇప్పుడు ఈ స్క్రీన్ క్లోజ్ మినిమైజ్ అవ్వాలి. ఆల్ట్ ఏమి ఇచ్చాడు ఇక్కడ? ఆల్ట్ స్పేస్ are కదా, ఆల్ట్ స్పేస్ are చూసావా, చిన్నది అయిపోయింది Screen.
Sir.
ఇప్పుడు మళ్ళీ పెద్దది అవ్వాలంటే Alt space X మళ్ళీ పెద్దది అవుతుంది.
Yes sir.
ఆల్ట్ స్పేస్ are అంటే చిన్నది అవుతుంది, alt plus space plus X అంటే పెద్దది అవుతుంది. ఓకే, ఇప్పుడు మన సిస్టంలో 5-6 ఓపెన్ చేస్తున్నాం. MS Paint, PowerPoint, MS Word, MS Excel, YouTube, ఇలా 4-5 స్క్రీన్లు ఓపెన్ చేసావనుకో, నువ్వు ఏ స్క్రీన్లో కావాలంటే ఆ స్క్రీన్లో వెళ్ళి కర్సర్ నిలబడాలి. అప్పుడు ఏం చేయాలి? ఆల్ట్ ప్లస్ ట్యాబ్ ఇస్తున్నాను. చూడు ఇక్కడ ఎన్ని ఓపెన్ చేస్తున్నాను నా దాంట్లో. ఓకే, ఎక్కడ కావాలంటే అక్కడ వెళ్ళి నేను స్టాప్ చేయొచ్చు. ఇప్పుడు యూట్యూబ్ లేకి వచ్చా, ఇప్పుడు వర్డ్ లేకి వచ్చా, తర్వాత ఇప్పుడు వచ్చేసి నా సిస్టంలోకి డేటా సేవ్ చేసే ప్లేస్లోకి వచ్చా, లేదు తర్వాత ఇక్కడ ఎస్ఏపి స్క్రీన్, ఎస్ఏపి పీపీటీ స్క్రీన్లోకి వచ్చా, పీపీటీలోకి వచ్చా. ఇలా ఎక్కడికైనా మనము ఆల్ట్ ప్లస్ ట్యాబ్ ద్వారా వెళ్ళొచ్చు. స్క్రీన్ క్రాసింగ్ అంటుంది. ఓకే, తర్వాత next window plus M close the screen. చూడు ఇప్పుడు సిస్టంలో విండో ఎం ఇస్తే స్క్రీన్ క్లోజ్ అయిపోతుంది. చూసావా, టోటల్ క్లోజ్ అయిపోయింది. ఓకే, సో అది.
Yes sir.
తర్వాత next alt plus V plus Z zoom. For example ఇది సెలెక్ట్ చేసుకున్నా, ఫస్ట్ ఆల్ట్ వి Control A, okay, Alt V Z, ఇలా జూమ్ బాక్స్ వస్తుంది. 200 ఇచ్చి ఓకే ఇస్తా, జూమ్ వచ్చేస్తుంది. దీన్ని కంట్రోల్ జెడ్ అంటాం. తర్వాత ఆల్ట్ ప్లస్ జెడ్ అంటాం. Alt V plus V plus Z అంటే జూమ్ బాక్స్ అనమాట. తర్వాత Alt H plus FS text increase. Alt H పట్టుకుంటే మనకు చాలా నెంబర్ ఆఫ్ షార్ట్కట్ కీస్ వస్తాయి ఎక్సెల్లో, తెలుసా? చూడు, ఆల్ట్ క్లిక్ చేశాను, ఆల్ట్ చూడు, ఆల్ట్ క్లిక్ చేస్తానే ఇక్కడ నెంబర్ ఆఫ్ షార్ట్ కట్స్ వస్తాయి. ఇప్పుడు మళ్ళీ హెచ్ క్లిక్ చేస్తా, హెచ్ క్లిక్ చేస్తే ఇవన్నీ షార్ట్ కట్స్. ఇంకా దీంట్లో నువ్వు ఏది కావాలంటే అది యూజ్ చేయొచ్చు డేటాని సెలెక్ట్ చేసుకొని. ఇప్పుడు మనకి ఎఫ్ఎస్ కదా కావాల్సింది, ఎఫ్ఎస్ ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది, ఇంక్రీజ్ కదా. ఫస్ట్ ఏం చేయాలంటే సెలెక్ట్ చేసుకొని ఆల్ట్ హెచ్ ఎఫ్ఎస్ ఇస్తే కర్సర్ డైరెక్ట్గా ఇటు వెళ్ళిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 25 ఇచ్చిన ఎంటర్, ఇంక్రీజ్ అవుతుంది. సో మళ్ళీ ఆల్ట్ హెచ్ ఇచ్చా అనుకో, ఇంకా చాలా నెంబర్ ఆఫ్ షార్ట్కట్ keys వస్తాయి. ఓకే, సో అదనమాట. తర్వాత Alt plus H plus O plus I column width adjustment. Okay, for example ఇది సెలెక్ట్ చేసుకున్నా, Alt H, for example control Z back వస్తున్నాను, ఆల్ట్ హెచ్ ఓ చూడు ఇక్కడ అంటే ఇక్కడ లోపల ఉండేటి కూడా షార్ట్ కట్స్ వస్తున్నాయి. ఓ కదా ఇచ్చింది, ఓనా ఏమి ఇచ్చాము చూద్దాం. Alt H plus O plus Y, I ఇచ్చాడు. ఆల్ట్ హెచ్ ఓ I చూసావా? ఆ టెక్స్ట్ ఎంతైతే ఉందో అంతవరకు అడ్జస్ట్మెంట్ అయిపోయింది పైవట్ టేబుల్. ఓకే, సో అది మళ్ళీ బ్యాక్ రావాలంటే కంట్రోల్ జెడ్ బ్యాక్ వచ్చేస్తుంది. తర్వాత next Alt plus I plus R insert row. Insert row ఇక్కడ మధ్యలో నాకు ఒక రో ఇన్సర్ట్ అవ్వాలి. అప్పుడు ఏం చేయాలి? Alt I R, Alt I R, okay, Alt I R.
Sir sir sir
చెప్పు.
అదే అదే తప్పు, కడప దగ్గర పోయి అది ఐఆర్ వస్తుంది.
యా, ఇప్పుడు వచ్చింది చూడు, ఆల్ట్ ఐఆర్. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి రావాలి, ఆల్ట్ ఐఆర్ వచ్చేస్తుంది. కాలం రావాలి, ఆల్ట్ ఐ ఏమి ఇచ్చాడు కాలంకి? Alt IC, Alt I C,
C.
Alt IC వచ్చిందా? మళ్ళీ రావాలి ఆల్ట్ ఐసి, ఇలా వస్తాయి. బ్యాక్ రావాలంటే control Z, control Z, control Z, control Z, మళ్ళీ బ్యాక్ వచ్చేస్తాం.
సో అది. తర్వాత Alt plus H plus M plus C, so merge box. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదంతా మెర్జ్ అయిపోవాలి. చూడు షార్ట్కట్కి Alt H plus M plus C, Alt H M C. చూసావా, సింగిల్ అయిపోయింది బాక్స్. యా, తర్వాత ఇది కూడా సెలెక్ట్ చేస్తున్నాను, ఆల్ట్ హెచ్ ఎంసి, ఇలా సింగిల్ అయిపోతుంది బాక్స్. దీన్ని మెర్జ్ బాక్స్ అంటాం. తర్వాత shift plus F11 to new sheet insert. For example ఇక్కడ షీట్ 1 ఒకటే ఉంది, నాకు షీట్ 2 ఇంకోటి రావాలి అంటే ఏం చేయాలి, షిఫ్ట్ పట్టుకుని F11 ఇవ్వాలి. వచ్చిందా? C2 వచ్చింది చూడు, ఇక్కడ షీట్ 1 షీట్ 2 కూడా వచ్చింది.
Sir.
అలాగా. తర్వాత control plus R right side insert same value. For example ఇక్కడ మనకి 50 ఉంది, ఇదే వాల్యూ రైట్ సైడ్ కూడా రావాలి. ఇప్పుడు ఏం చేయాలి? సో మనకి ఏమి ఇచ్చారు ఇక్కడ షార్ట్కట్కి control plus R, control R వచ్చిందా? డౌన్ రావాలి, కంట్రోల్ డి డౌన్ వచ్చిందా? సో అది కంట్రోల్ డి అంటే డౌన్ వస్తుంది. కంట్రోల్ ప్లస్ 5 అంటే స్ట్రైక్ త్రూ. ఇప్పుడు ఏదైనా ఒక మ్యాటర్ ఉంది, దీన్ని కొట్టేసినట్టుగా రావాలి, అప్పుడు ఏం చేయాలి? కంట్రోల్ ప్లస్ 5 ఇవ్వాలి. కంట్రోల్ ప్లస్ 5 ఇస్తే ఇలా కొట్టేసినట్టుగా సింబల్ వస్తుంది, దీన్ని కంట్రోల్ ప్లస్ 5 అంటారు, దాన్ని స్ట్రైక్ త్రూ అంటాం. కంట్రోల్ ప్లస్ 1 అంటే to open format dialog box. For example control 1, ఇలా ఫార్మాట్ డైలాగ్ బాక్స్ ఓపెన్ అవుతుంది. మనకి general, number, currency, accounting, time, percentage ఇవన్నీ ఇలా చూపిస్తుంది. ఓకే, సో దీన్ని కంట్రోల్ ప్లస్ 1 అంటారు. తర్వాత F11 to add chart selected chart. For example ఇది ఇలా సెలెక్ట్ చేసుకున్నాను, దీనికి ఏంటంటే F11 ఇస్తాను, ఇలా చార్ట్ వస్తుంది. F11 ఇస్తే ఆ మార్క్స్ని బట్టి చార్ట్ వచ్చేస్తుంది. ఓకేనా? సో అది.
Okay sir.
తర్వాత control plus page up page down. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కర్సర్ ఇలా ఉంది, కంట్రోల్ ప్లస్ కదా, ఓకే, కంట్రోల్ పట్టుకున్నా, కంట్రోల్ పట్టుకొని పేజ్ డౌన్ ఇస్తా. అంటే మన సిస్టంలో C1 C2 C3 ఉన్నాయి కదా, అలా చూపిస్తుంది. చూడు, పేజ్ అప్ ఇస్తా, ఫ్రంట్కి బ్యాక్ వస్తాయి స్క్రీన్స్, అంతే మారుతాయి అంతే. దాన్ని control plus. Control plus F6 same 2 excels మనం ఏదైనా ఓపెన్ చేస్తున్నప్పుడు ఫ్రంట్ టు బ్యాక్ చూపిస్తుంది. చూద్దాం, చూపిస్తాను. కంట్రోల్ F6 చూసావా? రెండు ఎక్సెల్ ఇక్కడ వర్డ్ చూపిస్తుంది.
Sir.
యా, వర్డ్ చూపిస్తుంది. వర్డ్ మనకి అంటే ఫ్రంట్ టు బ్యాక్ వచ్చేస్తుంది అనమాట. తర్వాత control plus tab go to back. చూడు, ఫర్ ఎగ్జాంపుల్ కంట్రోల్ ట్యాబ్ చూడు, ఎన్ని ఎక్సెల్ అయితే ఓపెన్ చేసావో ఆ ఎక్సెల్స్ అన్ని స్క్రీన్ మీద ఎన్ని అయితే ఉన్నాయో అవన్నీ చూపిస్తుంది ఇలా. తర్వాత కంట్రోల్ ప్లస్ షిఫ్ట్ ప్లస్ ఆశ్చర్యార్థకం to zero value beside amount. So amount ముందర మనకి జీరోస్ యాడ్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది సెలెక్ట్ చేసుకున్నా, కంట్రోల్ షిఫ్ట్ 1 జీరోస్ యాడ్ అయినాయి చూడు. ఓకే, కంట్రోల్ జెడ్ ఇస్తే బ్యాక్ వచ్చేస్తాం. తర్వాత control plus shift plus dollar to dollar symbol before amount. Control shift dollar, dollar add అవుతుంది. మన ఇండియా కరెన్సీ కాబట్టి ఇండియా యాడ్ అయింది. ఓకే, కంట్రోల్ జెడ్ ఇస్తే బ్యాక్ వచ్చేస్తాం. తర్వాత sub total, total for example దీని టోటల్ వాల్యూ కింద వచ్చేసారు. ఇక్కడ ఆల్ట్ ఈక్వల్ ఇస్తే చాలు, ఆల్ట్ ఈక్వల్ ఆటోమేటిక్గా దాని టోటల్ మొత్తం వచ్చేస్తుంది. ఆల్ట్ ఈక్వల్ అంటాం దాన్ని. ఓకే, తర్వాత control plus shift plus hash to change the dates. For example ఇక్కడ డేట్ ఇస్తున్నాను 17/04/2022. కంట్రోల్ షిఫ్ట్ ఆశ్చర్యార్థకం చూడు, మధ్యలో ఏప్రిల్ అని వచ్చింది. ఓకేనా? సో అది. తర్వాత control shift at the rate to change the time. For example 08:18 PM. Control shift at the rate ఇలా ఇలా చూపిస్తుంది, చేంజ్ అయ్యి అంటే మనకి 24 అవర్స్ తీసుకుంటుంది. ఓకే, తర్వాత shift right arrow. For example cursor పైన పెట్టాను, ఇక్కడ మధ్యలో పెట్టాను, షిఫ్ట్ పట్టుకుని రైట్ యారో ఇస్తా, రైట్ యారో ఇస్తే రైట్కి సెలెక్ట్ అవుతుంది. షిఫ్ట్ పట్టుకుని డౌన్ యారో ఇస్తా, డౌన్కి సెలెక్ట్ అవుతుంది. షిఫ్ట్ పట్టుకొని లెఫ్ట్ యారో ఇస్తా, లెఫ్ట్కి సెలెక్ట్ అవుతుంది. షిఫ్ట్ లెఫ్ట్కి, అప్ ఇస్తే అప్కి, డౌన్ ఇస్తే డౌన్కి, రైట్ ఇస్తే రైట్కి. ఇవే ఇక్కడ ఉండేటివి. ఇక్కడ shift right arrow, shift left arrow, shift up arrow, shift down arrow. ఇప్పుడు control right arrow, left arrow, down arrow, up arrow ఇది కూడా చూద్దాం. కర్సర్ లాస్ట్కి పోతుంది. ఇప్పుడు చూడు, కంట్రోల్ పట్టుకొని రైట్ యారో ఇస్తే కర్సర్ లాస్ట్కి వెళ్తుంది చూడు, ఇక్కడ XFD కాడికి వచ్చింది. మళ్ళీ కంట్రోల్ రైట్ యారో ఇస్తే, లెఫ్ట్ యారో ఇస్తే స్టార్టింగ్ వస్తుంది, స్టార్టింగ్.
కంట్రోల్ డౌన్ ఆరో ఇస్తే లాస్ట్కి వస్తుంది 10,48,576. మళ్ళీ కంట్రోల్ అప్ యారో ఇస్తే ఒకటి దగ్గరికి వచ్చేస్తుంది. సో ఇది control left right up down. Okay, so అది. తర్వాత కంట్రోల్ ప్లస్ షిఫ్ట్ ప్లస్ @ ఇస్తే ప్రజెంట్ టైం డిస్ప్లే అవుతుంది.
Sir control plus 2 plus
అదే ఇది ఇన్వర్టెడ్ కమ్, ఇది semicolon.
semicolon sir.
Yeah, control shift semicolon వచ్చిందా టైము ఆటోమేటిక్గా సిస్టమ్ టైం చూపించేస్తుంది. తర్వాత కంట్రోల్ ప్లస్ సెమీకోలన్ ఇస్తే డేట్ వస్తుంది. కంట్రోల్ సెమీకోలన్ ప్రజెంట్ డేట్ చూపించేస్తుంది. సో అది. సో తర్వాత alt plus enter to use wrap text. Wrap text లాగా దీన్ని యూజ్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ టైప్ చేస్తున్నాను, control enter, alt enter. Okay, alt enter అంటే కర్సర్ పక్క సెల్లోకి వెళ్ళలేదు, ఆ సెల్లోనే ఉంటుంది.
అంటే అన్ని మర్జ్ అయినట్టు వస్తుంది సార్ అది.
మెర్జ్ ర్యాప్ టెక్స్ట్ లాగా అనుకో, పక్క సెల్లోకి పోకుండా ఆల్ట్ ఎంటర్ ఇస్తే కొడితే అదే సెల్లోనే ఉంటుంది అది. తర్వాత shift plus F3 insert function. మనం PMT PPM type చేసాం కదా, అది చూపిస్తుంది. షిఫ్ట్ F3 ఇలా ఇన్సర్ట్ ఫంక్షన్ చూపిస్తుంది. తర్వాత యా ఇన్సర్ట్ ఫంక్షన్.
ఇంట్రెస్ట్.
తర్వాత shift plus F5 searching box find లాగా, shift F5 find and replace. మనం ఏదైనా కనుక్కుంటాం కదా, కే ఎక్కడెక్కడ ఉందో కే చూపిస్తుంది అలా. తర్వాత control plus F2 print preview, control plus F2 print preview చూపిస్తుంది ఈ విధంగా.
సార్ మనము ఇక్కడ ప్రింట్ చేసేటప్పుడు టూ పేజెస్ వస్తాయి కదా, అవి మనము అడ్జస్ట్ చేసుకోవచ్చు సార్ అక్కడ.
అడ్జస్ట్ చేసుకుంటా చూపిస్తాను. ఓకే, తర్వాత shift plus F2 comment box.
okay
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రైట్ సైడ్ ఇచ్చేసి కామెంట్స్ ఏమైనా ఇస్తున్నాం, ఇవి ఇప్పుడు ఏమవ్వాలంటే హైలైట్ అవ్వాలి. షిఫ్ట్ ప్లస్ F2, shift పట్టుకుని F2 ఇస్తా, ఎక్కడ కామెంట్ ఉందో అది హైలైట్ అవుతుంది ఇక్కడ, అంటే అక్కడే జనరేట్ అవుతుంది కొత్తది.
సార్ ఇంకోటి సార్, అది జీరోస్ ఎందుకు ఫస్ట్ వాల్యూ జీరో అయితే అసలు తీసుకోదు అది
ఏది
దీంట్లో ఎక్సెల్లో.
జీరో ఏంది
ఫస్ట్ వాల్యూ స్టార్టింగ్ వాల్యూ 0 ఉంటే మటుకు తీసుకోవచ్చు సార్ అది.
డ్రాగ్ చేస్తానా?
ఆహా కాదు సార్, ఇప్పుడు ఒక సెల్లోకి ఎంటర్ వాల్యూ ఎంటర్ చేస్తాం కదా సార్ మనము. ఇప్పుడు 75,000 నేను ఎంటర్ చేస్తాను చూడండి సార్ అక్కడ.
అక్కడ ముందర 7 ముందర 0 పెడితే మటుకు తీసుకోవచ్చు సార్. అక్కడ
ఏంటి తీసుకోదు?
0 0.
మనకి స్టార్టింగే జీరో కాదు, మనకు వాల్యూస్ కౌంట్ అయితే 1 నుంచి కదా, 0 నుంచి కౌంట్ కాదు కదా. ఆ 0 ఉంటే ఏమి, ఉండకపోతే ఏమి?
అట్లానే అట్లానే కాదు సార్, మాకు ఏమవుతుందంటే చాసిస్ నెంబర్ ఎంటర్ చేసుకోవాలి సార్. మేము చాసిస్ ఇంజన్ నెంబర్ ఎంటర్ చేసుకోవాలి. ఆ ఎంటర్ చేసుకునే ఏమవుతుందంటే స్టార్టింగ్ వాల్యూ 0.
ఎప్పటికీ ఎప్పుడు జీరోస్ కౌంట్ అవ్వదు.
మళ్ళీ 0 ఎంటర్ చేసుకోవాలంటే మేము ఎట్లా సార్?
కాదు, ఇంపాసిబుల్ అది. జీరో అసలు Calculate అవ్వదు.
Okay sir, okay.
జీరో అసలు కాదు, పెట్టినా ఒకటే పెట్టకపోయినా ఒకటే కదా, కౌంట్లోకి తీసుకోదు అది.
అంటే మాకు అట్లనే కాదు సార్, మాకు ఇంజన్ నెంబర్ చాసిస్ నెంబర్ రాసుకోవాలా?
అవి ఏంటి, అవి మామూలుగా అప్పుడు జీరోస్ అట్లా రావాలి అంటే వెయిట్, ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాలే గౌతమ్, ఓకే చూస్తాను.
Okay sir, okay sir,
ఎందుకంటే engine numbers zeros ఉంటాయి కాబట్టి నువ్వు అడిగింది కూడా కరెక్టే, చూద్దాం, నేను కనుక్కొని చెప్తాను. Okay yeah.
okay sir, okay sir,
So తర్వాత నెక్స్ట్ కామెంట్ బాక్స్, అది control plus shift plus O show the comments. Control shift O ఎక్కడెక్కడ కామెంట్స్ ఉన్నాయో అవన్నీ చూపిస్తుంది ఇలాగా. ఓకే,
okay sir,
తర్వాత control plus shift dollar symbol. For example ఇది ఇప్పుడు ఏదైనా నెంబర్ ఇస్తాం మనం, ఆధార్ నెంబర్ ఇస్తే మనకు సైంటిఫిక్లో మారుతుంది. కంట్రోల్ షిఫ్ట్ 6 ఇస్తే సైంటిఫిక్లో ఇలా చూపిస్తుంది. అప్పుడు మనం ఏం చేస్తాం, ఇక్కడ వెళ్ళి జనరల్ పెట్టుకుంటాం. పైన జనరల్ పెట్టుకుంటే ఆధార్ నెంబర్ ఆధార్ నెంబర్ లాగానే ఉంటుంది. సో అది తర్వాత control plus space select entire column. Control space కొత్తగా తీసుకున్నాం, కంట్రోల్ స్పేస్ ఇస్తే ఎంటైర్ కాలం మొత్తం సెలెక్ట్ అవుతుంది. అదే కంట్రోల్ ఒకటి ఏముంది, షిఫ్ట్ స్పేస్ ఇస్తే మొత్తం మనకి రో మొత్తం సెలెక్ట్ అవుతుంది. తర్వాత control plus home move to cell A1. ఇప్పుడు కర్సర్ నువ్వు ఎక్కడైనా పెట్టు, కంట్రోల్ హోమ్ ఇస్తామంటే డైరెక్ట్గా A1 దగ్గర వెళ్ళిపోతుంది కర్సర్. చూడు A1 దగ్గర వెళ్ళిపోయింది. ఇక్కడ పెట్టు కర్సర్, కంట్రోల్ వచ్చేసి హోమ్, కర్సర్ స్టార్టింగ్లోకి వెళ్ళిపోతుంది. ఓకే, ఇలాగా మనము టాలీలో ఎక్సెల్లో షార్ట్కట్ కీస్ని ఇలా యూజ్ చేస్తాం.
okay sir.
సో రేర్గా రెగ్యులర్గా యూజ్ చేసేటివి రేర్గా ఉంటాయి, కట్టు కాపీ పేస్ట్లే. ఇంకా రిమైనింగ్ చాలా రేర్గా యూజ్ చేస్తారు. ఇంకా ఎక్కడైనా ఎంఎన్సీ కంపెనీస్లో వర్క్ చేస్తే వాళ్ళు కొంచెం హైలీగా షార్ట్ కట్స్ని ఎక్కువగా యూజ్ చేయడం జరుగుతుంది. ఓకే, సో ఈ విధంగా.